ఇదిగా ఈ ఫంక్షన్కి వాళ్ళ ఫ్యామిలీని ఆహ్వానించి అందరిని పిలిపించి స్టాఫ్ మధ్యలో చాలా ఉత్సాహంగా ఘనంగా మేము జరుపుకుంటున్నాం కనుక అందరికీ నా నమస్కారములు. పోలీసు ఉద్యోగం అనేది మేము 83లో ఉద్యోగంలో చేరాము. అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది. సమాజంలో మార్పు వచ్చింది, డిపార్ట్మెంట్లో మార్పు వచ్చింది. అందుకని ఎంతో కష్టపడి ఒక ఉద్యోగం సంపాదించుకున్న తర్వాత సర్వీస్ కాలం ఉన్నంత కాలం చాలా జాగ్రత్తగా ఏ రిమార్కులు లేకుండా పదవి విరమణ చేయాల్సిందిగా మా సిబ్బందిని కోరుతున్నాను. ఎక్కడ కూడా ఏ తప్పులు చేయకుండా ఎక్కడ చేసినా కూడా మంచి పేరు తెచ్చుకొని బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగనే మోహన్ రావు గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆయురారోగ్యాలతో సుఖ
నాకు మాత్రం చాలా బాధగా ఉంది. కానీ సర్వీస్లో డిపార్ట్మెంట్లో ఎలాంటి ట్రాన్స్ఫర్స్, ఈ రిటైర్మెంట్ అనేవి సహజంగా తప్పు. కొంత బాధ, కొంత ఇది. Sir, thank you sir. ఈ 35 సంవత్సరాల్లో మీ యొక్క అనుభవాలు, మరి మీ డిపార్ట్మెంట్ గురించి మేము ముందు ముందుగా ఎట్లా చేసుకోవాలో మీ అనుభవాలు కొంచెం చెప్పమని మన పదవి విరమణ గ్రహీత, సన్మాన గ్రహీత.
లో వస్తున్నాడు, డ్యూటీలు చెప్పకూడదు అనుకున్నా కానీ సార్ గారి వయసు పరిగణలో తీసుకోకపోయినా అతని ఉత్సాహం, ఆ స్ట్రెంగ్త్ ఇవన్నీ పరిగణలో తీసుకొని ఎక్కడన్నా బందోబస్తులు ఉంటే ఫస్ట్ చెప్పేది సార్కే, ఎప్పుడు కాదనకుండా వెళ్ళేది సారే. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అతను ఏది పని చెప్పినా చేయాలి, చేస్తాను అనే ధైర్యం అయింది. ఇప్పుడు దాకా కూడా అలాగే చేశారు. కానీ అంటే యాక్చువల్గా డిపార్ట్మెంట్లో ఉండి ఈ విషయం చెప్పకూడదు, మీరు విముక్త.
ఇంకా ఎక్కువగానే బాగా యాక్టివ్గా ఉన్నాడు. ఇంకా ఒక 10 సంవత్సరాల దాకా కూడా ఉండేవాడు. కానీ మరి అప్పుడే మరి గవర్నమెంట్ ఎందుకోనో మరి అప్పుడే మరి ఫీజులు కట్ చేసి పడేసింది. ఇంటి దగ్గర కూర్చో బాబు అని చెప్పేసి చెప్పింది. నాకైతే ఒక 10 సంవత్సరాలు గట్టిగా చేస్తాడనిపిస్తూ ఉంది. నమస్కారం అండి. కొట్టాలమ్మా ఇది.
అదేదో చూడు, మాకేం
ఏయ్, నేను కొడతా, నాకు
ఇది ఎట్టా కొట్టేదా?
తీసి ఒకటేనా? మరి నీ సౌండ్ ఇంకోటిదమ్మాయి.
ఇది ఇది అట్లా.
అట్లా కొడతా.
అది కుర్చీలో సార్.
దాని మీద మళ్ళీ వేస్తావు.
ఇదే మరి ఏ మరి కాదు, ఫెయిల్ అయింది ఇది.
పర్లేదు పర్లేదు.
ఇటువైపు తిరగండి సార్.
రండి అబ్బాయి, రండి.
మోహన్ రావు గారు అక్కయ్య అంట.
అమ్మా ఇటు చూడమ్మా.
అమ్మా ఇటు తిరుగు. మిన్నమ్మ అడుగు, అత్త దగ్గర నుంచి.
ఏంటి నాని అది? నువ్వు కూడా.
పేపర్ రావాలి మరి రేపు.
నాని.